ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Leela Chronicles. ఒక ఊళ్ళో ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి విపరీతమైన కోపం. చిన్న విషయానికి కూడా కోపం కట్టలు తెంచుకునేది. తనని తాను అదుపులో పెట్టుకోలేకపోయేవాడు. ఏదో సందర్భంలో అతను భార్యతో గొడవపడి ఆమెని కొట్టి బావిలో పడేశాడు. ఆమె శవాన్ని బావిలో నుంచి తీసి బయటపెట్టారు. ఆ శవాన్ని చూసి వెంటనే అతను చలించాడు. కోపం తప్ప ఏమీ తెలియని అతను నిద్ర నుంచి మేల్కొన్నట్లు భావించాడు. తనలో ఏదో పరివర్తన కలిగినట్లు భావించాడు. పశ్చాత్తాపానికి లోనయ్యాడు. అప్పుడు ఆ ఊళ్ళోకి గొప్ప సన్యాసి వచ్చినట్లు విని అతని దగ్గరకు వెళ్ళి పాదాలపై పడి తన పరిస్థితిని వివరించి, స్వామి, నేను ఎప్పుడూ నా కోపంలో పడి కొట్టుకుపోతూ ఉంటాను, నిగ్రహించుకోలేను, విముక్తి కలిగించండి అని వేడుకున్నాడు. దానికి ఆ సన్యాసి, దీనికి ఒక్కటే మార్గం, నువ్వు సన్యాసం స్వీకరిస్తే శాంతమూర్తిగా మారిపోతావు, క్రోధం నిన్ను వదిలిపెట్టిపోతుంది అన్నాడు. ఆ వ్యక్తి తన వస్త్రాలని కూడా విసర్జించి, స్వామి, మీరు చెప్పినట్టే అన్నీ వదిలేశాను, సన్యాసం స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను, నాకు దీక్ష ఇవ్వండి అన్నాడు. ఆ సన్యాసి ఆశ్చర్యపోయి, నీ అంత బలమైన సంకల్పం ఉన్నవాళ్ళని నేను చూడలేదు, క్షణంలో అన్నీ వదిలిపెట్టడానికి సిద్ధపడ్డావు అని అతన్ని అభినందించి అతనికి సన్యాస దీక్ష ఇచ్చాడు. శాంతినాథుడు అని పేరు పెట్టాడు. పూజా పురస్కారాలలో, ఉపవాస దీక్షలల్లో శాంతినాథుడు ముందుండేవాడు. క్రమంగా అతనికి పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. అతనికి శిష్యులు కూడా ఏర్పడ్డారు. తన నియమాలతో శాంతినాథుడు ఎప్పుడూ అందరికన్నా ముందుండేవాడు. ఎవరైనా ఒకే పూట ఉపవాసం ఉంటే తను రెండు రోజులు ఉండేవాడు. ఇతరులు మామూలు దారిలో నడిస్తే తను ముళ్ళదారిలో నడిచేవాడు. ఇతరుల మీద చూపించే కోపం తన మీదకి తిప్పుకున్నాడు. పరహింస స్వీహింసగా పరివర్తన చెందింది. ఒకసారి అతను ఆ దేశ రాజధాని నగరానికి ప్రవచనాల కోసం వచ్చాడు. భక్తజనం బారులు తీరి ఆయన్ని సందర్శించుకున్నారు. తన అపూర్వ వాగ్ధాటితో శాంతినాథుడు జనాలకు బోధనలు చేశాడు. ఆ నగరంలో శాంతినాథుని మిత్రుడొకడు ఉండేవాడు. అతనికి శాంతినాథుని గత జీవితం గురించి బాగా తెలుసు. తన మిత్రుడు తనని గుర్తుపట్టాడని శాంతినాథుడికి తెలుసు. కానీ తన స్థాయి వేరు. తక్కువ స్థాయిలోనే ఉండిపోయిన మిత్రుణ్ణి పలకరిస్తే తనకు పరువు నష్టం.
తను మహాగురువు, అతను సామాన్యమైన మనిషి. ఇది పూడ్చలేని అంతరం అనుకున్నాడు. ఆ మిత్రుడు శాంతినాథుని దగ్గరకు వచ్చి, స్వామి, తమరి పేరు చెబుతారా అన్నాడు. ఆ మాటతో శాంతినాథుడి లోపల ఉన్న అహం తన్నుకొచ్చింది. కోపం ప్రదర్శిస్తూ, నా గురించి ఎప్పుడూ వినలేదా? ప్రపంచమంతా నా గురించి చెబుతుంది, సుప్రసిద్ధుడనైన నా పేరు తెలియదా అన్నాడు. మిత్రుడు అణువంత కూడా మారలేదని గ్రహించాడు. సన్యాసి కాకముందు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడని, అయితే ఇప్పుడు ముసుగు వేసుకున్నాడని గ్రహించాడు. మిత్రుడు మళ్ళీ, స్వామి, గుర్తు రావడం లేదు, దయచేసి మీ పేరు చెప్పండి అన్నాడు. శాంతినాథుడు కోపంగా, నువ్వు అజ్ఞానివి, నా పేరు శాంతినాథుడు అన్నాడు. మిత్రుడు రెచ్చగొట్టే ధోరణిలో, స్వామి, వినిపించలేదు, కాస్త స్పష్టంగా చెప్పండి అన్నాడు. శాంతినాథుడి కోపం కట్టలు తెంచుకుంది. ఒరే బుద్ధిహీనుడా, నన్ను రెచ్చగొడుతున్నావు. నా పేరు శాంతినాథుడని నీకు ఎన్నిసార్లు చెప్పాలి? అసలు నా గురించి తెలుసుకునే అర్హత నీకు లేదు, నాకు చెప్పాల్సిన అవసరమూ లేదు అన్నాడు. ఆ స్నేహితుడు, మిత్రమా, ఇప్పుడు నాకు అర్థమైంది, నువ్వు ఏమీ మారలేదు. సన్యాసివి కాకముందు ఎలా ఉన్నావో సన్యాసివి అయ్యాక కూడా అలాగే ఉన్నావు. నీలో అణువంత కూడా పరివర్తన రాలేదు, ఆగ్రహం పోలేదు. స్వీయహింస వల్ల, పైపైన మెరుగుల వల్ల ఎప్పుడూ పరివర్తన రాదు. ఆత్మహింస వల్ల అభిప్రాయాన్ని అణచిపెడతాం. అవి ఎక్కడికి పోవు, లోపల ఉంటాయి, ఎప్పుడో బయటికి వస్తాయి అన్నాడు. ఇలా పైపైన మెరుపులతోని ముసుగు వేసుకుని మన చుట్టూ చాలామంది తిరుగుతూ ఉంటారు. వాళ్ళ అసలు స్వభావం సమయం వచ్చినప్పుడు బయటపడుతుంది. ఈ కథలో మాదిరిగా. కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.